హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి మాతా పద్మావతి టెక్స్టైల్స్ ని విజిట్ చేయడానికి అయితే vijayawada వచ్చేసానండి. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్, రిటైల్ గా కూడా ఇస్తారనమాట. నేను ఈ రోజు షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా బాగా ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ అవుతున్న మహేశ్వరి సిల్క్స్ దగ్గర నుంచి కలంకారీ బ్లౌజ్ పీసెస్ వరకు ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, డిజైనర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, అన్ని అయితే షేర్ చేస్తాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. Just two twenty five rupees కి మనకి లెనిన్ శారీస్ అయితే వస్తున్నాయి. ఇంకా ఈ ఆఫర్స్ కానీ కలెక్షన్స్ కానీ అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ వన్ బై వన్ నాతో పాటు మీరు కూడా చూసేయాలా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి మీకు చిన్నది గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. ఆ లైన్ లోనే వనితా సిల్క్స్ కాంప్లెక్స్, ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్. మన షాప్ దగ్గర కొంచెం పార్కింగ్ ఫెసిలిటీ అయితే లేదు. మనకి కెనాల్ రోడ్ దగ్గర చక్కగా పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, బైక్ ఫెసిలిటీ పార్కింగ్ ఉంది, అండ్ కార్ కూడా పార్కింగ్ అయితే రెండు అవైలబుల్ గా ఉంది. చక్కగా మీకు పెయిడ్ పార్కింగ్ అయితే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కొంతమంది తెలియక మార్కెట్ దగ్గర పార్క్ చేసుకుని one one kilometre one and half kilometre నడుచుకుంటూ వస్తున్నారు. మనకు కానీ కెనాల్ రోడ్ లో పార్క్ చేసుకుంటే నియర్లీ ఒక హండ్రెడ్ మీటర్స్ మాత్రమే వాకబుల్ డిస్టెన్స్ అండి. అది కూడా మనం చెప్తున్నాం.
ఓకే
కొంచెం పార్కింగ్ ఇబ్బంది పడుతున్నారు ప్రతి వాళ్ళు, సో వాళ్ళ కోసం అనేది డీటెయిల్డ్ గా చెప్పడం జరుగుతుందండి. వాళ్ళ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. మహేశ్వరి సిల్క్ డిజైన్ సూపర్ అంటే సూపర్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చాము. లాస్ట్ టైం మనం దీన్ని సెవెన్ హండ్రెడ్ కి సేల్ చేసాము. దీనిని మనం కస్టమర్స్ కోసం మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురావడం అయితే జరిగింది. The best price లో మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నాము. ఇందులో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, just four ninety nine rupees అండి. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకున్న వాళ్ళకి ఇంకా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తానండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పీస్ మాత్రమే నా దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండ్ ఇదంతా శారీ వస్తుంది చూడండి.
ఓకే బాగా ట్రెండింగ్ గా షేక్ ఆడిస్తున్న శారీస్, అందులోనూ బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసేసారండి. ఆర్డర్స్ కూడా అంతే విధంగా రావాలి, because limited collection, limited offer అన్నమాట.
దీనికి ఎంత క్రేజ్ ఉందో అంత స్టాక్ ఉంది మేడం నా దగ్గర అయితే. సూపర్ అంటే సూపర్ మేడం. ఇందులో హై బడ్జెట్ లో కూడా ఉంది, బట్ దీన్ని అయితే కొంచెం అందరికీ అందుబాటు ధరలో నేనైతే తీసుకురావడం జరిగిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్. మీరు దీన్ని వెయిట్ మిషన్ లో వెయిట్ చేసినా కూడా వెయిట్ వేసినా కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందేమో గట్టిగా, అంత బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
ఓకే,
ప్రైస్ వర్తబుల్ అండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉందండి.
ఇందులో ఎయిట్ క్యాట్లాగ్ ఎయిట్ పీస్ ఉంది కదా, eight piece to eight piece తీసుకున్న వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఇస్తానండి.
ఓకే, మనకి ఈ రోజు వీడియో మొత్తం కూడా sales purpose cum single piece purpose గా అయితే ఇచ్చేస్తారు.
డిజైనర్ కాన్సెప్ట్ మేడం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా డిజైనర్ కాన్సెప్ట్ లో నేనైతే ప్రొవైడ్ చేస్తానండి. అంటే ఈ వీడియోలో బ్లౌజ్ పీసెస్ కూడా ఇస్తున్నాను. Kalamkari blouse piece only eight sixty five అండి, అది కూడా చూపిస్తాను చూడండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు మేడం.
కలర్స్ అయితే వన్ బై one.
అండ్ కలర్స్ కూడా చూసేద్దాం ఇప్పుడు.
ఓకే, బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది. అది కూడా కలంకారీ ప్యాటర్న్ లో తీసుకొచ్చారండి. శ్రావణ మాసం స్పెషల్ కింద కింద బోర్డర్ కూడా చాలా స్మాల్ బోర్డర్ అయితే వచ్చింది. డిజైన్ వైజ్ గా గానీ కలర్ కాంబినేషన్స్ గానీ చాలా బాగున్నాయి అనమాట. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, just four double.
Four ninety nine rupees only madam.
Okay, ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, because అంత తక్కువ బడ్జెట్ లో ఇన్స్టాగ్రామ్ వైరల్ అవుతున్న శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేశారు.
అండ్ ఇందులో కూడా మనకి డిజైన్ క్రిస్టల్ క్లియర్ గా ఇచ్చారు. బడ్జెట్ తక్కువ ఇస్తున్నాను, డిజైన్ ఏమన్నా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటుంది అనుకుంటారో, అలా ఏమీ లేదండి. హై క్వాలిటీతో వేసిన డిజిటల్ ప్రింట్ డిజైన్ తో మనకి ఈ ఐటమ్ అయితే మనం కస్టమర్స్ కి అందజేస్తున్నామండి. అసలు దీన్ని ఇమిటేషన్ కింద ఎవ్వరు లెక్క వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి, అంత బాగుంటుంది ఐటమ్. అండ్ ఇదే వీడియోలో లెనిన్ శారీస్, కుప్పడం శారీస్ కూడా మనం అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎవరు ఐటమ్ అయితే మిస్ చేసుకోరు. వచ్చేసి linen cotton with silver border అయితే వస్తుందండి. ఇదిగోండి డిజైన్స్ ఒక్కసారి డిజైన్స్ మొత్తం చూసేద్దాము, తర్వాత ఒక్కొక్క డిజైన్ కి ఎట్లా వస్తుందో చూపిస్తానండి.
ఓకే
కలర్ చార్ట్ ఈచ్ డిజైన్ కి ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి. అండ్ ఇందులో light chart, dusty matching, dark matching ఇట్లాగా త్రీ వేరియంట్స్ అయితే మన దగ్గర ఐటమ్ అయితే రెడీగా ఉందండి. ఇందులో ఇంకొకటి ఏంటంటే లీఫ్ ప్యాటర్న్, తర్వాత జామెట్రికల్ డిజైన్, ఇంకొకటి ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్, ఇట్లా త్రీ ప్యాటర్న్స్ అయితే ఈ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉందండి. ఫస్ట్ ఫస్ట్ మనం చూపిస్తుంది ఇదిగోండి డస్టీ మ్యాచింగ్. ఈ డిజైన్ లో వచ్చేసి ఎయిట్ కలర్స్ ఇదిగోండి మేడం.
ఓకే
ఇట్లాగా డిజైన్ కి అయితే ఎయిట్ వస్తాయి. ఇదిగోండి ఇదంతా ఫ్రూట్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ప్రతి ఒక్క చార్ట్ మాక్సిమం నేనైతే కలర్ చార్ట్ చూపిస్తానండి.
రిలీజ్ ప్యాటర్న్
కంప్లీట్ గా సేల్స్ పర్పస్ వాళ్ళకి మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి. ఇదిగోండి
అన్ని కూడా different different patterns అయితే.
different different patterns తో వస్తుంది. ఇందులో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, సింగిల్ పీస్ తీసుకుంటే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Okay
six piece and above తీసుకున్న వాళ్ళకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలండి.
ఓకే, మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చారండి.
ఇదిగోండి మేడం,
కంప్లీట్ క్యాట్లాగ్ వైజ్ గా తీసుకుంటే జస్ట్ టూ ట్వంటీ ఫైవ్ అండి. ఇవన్నీ కూడా వాటిలో డిజైన్స్ అన్నమాట. బెస్ట్ preferable.
Each designs లో కలర్స్ చూపిస్తున్నా. ఈ ట్రిప్ అయితే శ్రావణ మాసానికి స్పెషల్ గా రీసెల్లర్స్ కోసం అండ్ పెట్టుబడిదారుల కోసం అండ్ సొంతంగా కట్టుకోవడానికి వీళ్ళకి అందరికీ కలిపి మనం ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదిగోండి బండిల్స్ లో ఈచ్ బండిల్ లో ఎన్ని ఎన్ని పీసులు వస్తాయో చూడండి. కలర్స్ చెప్పాను కదా, నేను చెప్పిన విధంగానే డార్క్ మ్యాచింగ్, లైట్, పేస్టల్ ఇట్లాగా అన్ని వేరియంట్స్ తో నేనైతే స్టాక్ అయితే రెడీ చేశానండి.
Okay
కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నా మేడం. క్వాలిటీ కూడా మనకు బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ ఖచ్చితంగా వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి మొత్తం కంప్లీట్ గా జామెట్రిక్ డిజైన్స్ అండి ఇదంతా ఐటమ్.
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా డిజైన్స్ చేంజెస్ అవుతున్నాయి.
ఇదంతా వచ్చేసి మనకి సాఫ్ట్ లెనిన్ అయితే వస్తుంది. ఇందులో దగ్గర దగ్గర పదహారు డిజైన్లు ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్ ఓపెన్ చేయాలంటే కష్టం. ఒక నాలుగైదు డిజైన్లు అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కొరకు.
ఓకే, వీడియోలోనే చాలా హ్యూజ్ గా అయితే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి.
ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్ స్టైల్.
ఓకే
ఇట్లాగా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే ఉంది. ఇప్పుడు ఆరు చీరలు అన్నాను కదండి, ఇందులో చాలా డిజైన్స్ నా దగ్గర అయితే ఉన్నాయి. ఎవరికి ఎన్ని డిజైన్స్ కావాలి అంటే అన్ని డిజైన్స్ లో ఒక్కొక్క పీస్ ఏమన్నా ఇస్తా, లేదు అంటే డిజైన్ ఒక బండిల్ కావాలి అన్నా మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే, అలా కలర్ కి వచ్చి ఒక్కొక్క డిజైన్ తీసుకుని సెట్ వైజ్ గా తీసుకున్నా కానీ సేమ్ ప్రైస్ పడుతుంది సార్.
సేమ్ ప్రైస్ పడుతుందండి, two twenty five.
Okay, just two twenty five కి మనకి సేమ్ అదే విధంగా అయితే ఇస్తున్నారండి.
ఇదిగోండి, నేను త్రీ శారీస్ అయితే ఓపెన్ చేస్తానండి. ఎందుకు అంటే లైట్ ఒకటి, డార్క్ ఒకటి, బెస్ట్ మ్యాచింగ్ ఒకటి నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి మేడం,
ఫ్లవర్ డిజైన్స్ కూడా చేంజెస్ అవుతున్నాయండి. మనకి two colour combination, three colour combinations లో కూడా ఉన్నాయి ఫ్లవర్ డిజైన్స్ కూడా.
ఇట్లా వస్తుంది మేడం అంతా. ఇప్పుడు ఒక పీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కి.
ఓకే, పెట్టుబడులు పెట్టుకోవడానికి అయితే చాలా ప్రిఫరబుల్, తక్కువ బడ్జెట్ లో అయితే.
ఇప్పుడు అందరూ కూడా పెట్టుబడికి ఏంటంటే మాకు కొంచెం బోర్డర్ కాన్సెప్ట్ అయితే the best అని అంటున్నారు. సో వాళ్ళ కోసం ఈ లెనిన్ శారీస్ అయితే తేవడం జరిగింది. దీనికైతే ఏజ్ లిమిట్ అయితే ఏది ఉండదండి. సిక్స్టీన్ నుంచి సిక్స్టీ దాకా ఈ ఐటమ్ అయితే యూస్ చేసుకోవచ్చు.
ఓకే, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి ప్లెయిన్ గా కాకుండా small self.
Small self design ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ అండ్ ఇదంతా మనకి శారీ అయితే వస్తుందండి.
ఓకే, కంప్లీట్ త్రూ అవుట్ అయితే వచ్చిందండి ఫ్లవర్ డిజైన్ అయితే. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి మేడం, ఇది కట్టు చెంగు పార్ట్. ఇది కస్టమైజేషన్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే,
నేను ఇప్పుడు మీడియం కలర్ అయితే ఓపెన్ చేశానండి. ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి పేస్టల్ చార్ట్. ఇదిగోండి, ఈ ఒక చార్ట్ కూడా మనం చూపిస్తే అయిపోతుంది. ఇంకోటి వచ్చేసి లైట్ చార్ట్.
మనకి అన్ని కలెక్షన్స్ చూడాలి అంటే కనుక ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. అన్ని కూడా లైవ్ లో అయితే చూసుకొని తీసుకోవచ్చు అనమాట మీరు.
ఇదిగోండి మేడం,
ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్.
ఇదిగోండి మేడం, ఇదైతే పళ్ళు పార్ట్ వస్తుందండి. పళ్ళు పార్ట్ వస్తుందండి. ఇదంతా ఇంకా శారీ మీకు అయితే వస్తుంది. ఇదిగోండి మేడం,
ఓకే, మనకి ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా త్రూ అవుట్ అయితే వచ్చిందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇంకొకటి డార్క్ మ్యాచింగ్,
ఒక లైట్ కలర్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చండి. Light, dark, dusty matching, geometrical, flowers అన్ని అయితే తీసుకొచ్చేసారనమాట. Complete linen colour linen sarees collections లో. ఇది వచ్చేసరికి డార్క్ షేడ్ అనమాట. ఫ్లవర్స్ అనేవి చూడండి బాగా ఎలివేట్ అయ్యి కనిపిస్తుంది. జస్ట్ టూ ట్వంటీ ఫైవ్ అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే,
ఇదంతా మనకు శారీ అయితే వస్తుంది.
మనకి టూ సైడ్స్ బోర్డర్ అనేది అయితే రన్ అవుతుందండి. అప్ అండ్ డౌన్ బోర్డర్ అయితే రన్ అవుతుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే,
చెప్పాం కదండి, కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి మనమైతే రెడీగా ఉన్నామండి.
వీడియోలోనే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే షేర్ చేశారు. వీడియోలో మాత్రం ఇంకా.
మన ప్యాకింగ్ ఏంటంటే రివర్స్ ఇచ్చారు. స్టార్టింగ్ పళ్ళు నుంచి చూపించాలంటే ఇట్లాగా.
Okay okay sir, next collection ఏం షేర్ చేస్తున్నారండి?
మేడం ఇది నెక్స్ట్ కలర్ కలెక్షన్ వచ్చేసి మనం చూపించేది బ్లౌజర్ కాన్సెప్ట్. ఇది మల్టీ షేడ్, దీన్ని ఫించ్ ఫ్యాబ్రిక్ అంటారండి. దీని మొత్తానికి మనకి కాపర్ బేస్ లో వచ్చేసి షుగర్ క్రిస్టల్ సిరోస్కి అయితే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వర్క్ అయితే వస్తుందండి.
ఓకే
ఈ ఐటమ్ ని మనం four twenty five four hundred rupees దాకా సేల్ చేసాము. ఇవాళ శ్రావణ మాసంలో కస్టమర్స్ కి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ లో ఇవ్వడానికి మనం అయితే కస్టమర్స్ ముందుకు వచ్చేసామండి. సింగిల్ పీస్ వచ్చేసి three forty nine, three piece combo తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ లో మనం ఈ ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కసారి కలర్ చార్ట్ మొత్తం నేను చూపించేస్తాను చూడండి. ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న టూ కలర్ కాంబినేషన్ శారీస్ అండి. ఇప్పుడు ఏజ్ లిమిట్ తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తున్నారు.
ఇదిగోండి మేడం,
ఓకే, మనకి వీటిలో అన్ని కూడా డార్క్ షేడ్స్ అయితే ఉన్నాయి.
మొత్తం డార్క్ షేడ్స్ అండి. మల్టీ కలర్ కాన్సెప్ట్ లో ఈ ఐటమ్ అయితే మనకు వస్తుందండి.
ఓకే, కంప్లీట్ గా సిరోస్కి స్టోన్స్ అయితే వస్తుందండి. అన్ని కూడా మనకి two colour.
మనకి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ అయితే వస్తాయండి.
Okay, plain sari with designer blouse concepts అండి. మనకి సెల్ఫ్ లో కూడా మనకి లైన్స్ అయితే వచ్చింది, స్ట్రైప్స్ అయితే వచ్చింది. ఏ కలర్ కి ఆ కలర్. మనకి త్రీ శారీస్ తీసుకుంటే జస్ట్ త్రిబుల్ నైన్ కి అయితే ఇస్తున్నారు అనమాట. కింద వచ్చేసరికి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది, పైన వచ్చేసరికి పేస్టల్ కలర్ మ్యాచింగ్, అలా టూ కలర్ కాంబినేషన్ లో అయితే తీసుకొచ్చారు. Same dark and light matching లో.
ఈ ఐటమ్ మొత్తం మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ అబోనే ఉందండి.
Okay,
మనం ఏంటంటే సేల్స్ కాన్సెప్ట్ లో ఇవ్వడం కోసం మనం ఈ ప్రైస్ అయితే కస్టమర్స్ కి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుందండి.
as well as sales purpose లో తీసుకోవచ్చు, సింగిల్ గా తీసుకోవచ్చు, ఏదైనా కానీ మనకి టూ ఆప్షన్స్ అయితే ఇస్తున్నారండి. సింగిల్ గా తీసుకుంటే త్రీ ఫార్టీ నైన్ అయితే పడుతుంది.
ఎయిటీ పాయింట్స్ తో బ్లౌజ్ వస్తుందండి. ఫైవ్ ట్వంటీ అబోవ్ తో మనకైతే శారీ అయితే ఖచ్చితంగా వస్తుంది. పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ కూడా వస్తాయి. మొత్తం మనకి సిల్వర్ వర్క్, హ్యాండ్స్ దగ్గర బోర్డర్ కట్ వర్క్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ మొత్తానికి మళ్ళీ సిల్వర్ ఫ్లవర్ తో వర్క్ అయితే వస్తుందండి.
బూటీస్ అయితే వస్తుంది.
అసలు ఇంత తక్కువ బడ్జెట్ లో ఇప్పటిదాకా ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి ఎవ్వరూ అందించలేదండి. మనం కస్టమర్స్ కోసం జస్ట్ త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్ కింద మనం ఈ ఐటమ్ అయితే అందజేయడం జరుగుతుందండి. ఇంకా శారీ మొత్తం ప్లెయిన్ కాబట్టి మనం శారీ అయితే ఓపెన్ చేయడం జరగట్లేదండి.
ఓకే, ఈ ఫర్ the first time మాతా పద్మావతిలో మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో అయితే ఇచ్చేస్తున్నారు, ఎవరు మిస్ చేసుకోకండి.
మేడం ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కుప్పడం పట్టు శారీస్ అండి. ఇది అయితే ఈ సీజన్ లో the best అని చెప్పొచ్చు. నైన్ ఫిఫ్టీ ఎబో ఉండే ఈ కుప్పడం పట్టు శారీస్ ని ఇవాళ మనం కస్టమర్స్ కోసం just seven forty nine rupees కి తీసుకురావడం జరిగిందండి.
ఓకే,
సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. ఒకసారి కలర్ చార్ట్ చూద్దాము, తర్వాత శారీ అనేది ఓపెన్ చేద్దామండి. ఇదిగోండి ఓవరాల్ గా colour chart only six colours వస్తాయి విత్ త్రీ డిజైన్స్ మేడం. ఇట్లాగా బుట్టి అనేది చేంజ్ అవుతుంది. ఇది ఒక డిజైన్ అండ్ ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఓవరాల్ గా three designs and colour combinations కూడా సూపర్ అంటే సూపర్ వస్తాయండి.
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఏంటి అనుకుంటే మనకి శారీ మొత్తం ఇలాగుంది. ఈ శారీకి మనకి లైట్, బాగా లైట్ లావెండర్ కలర్ వచ్చింది. డార్క్ బ్లూ వచ్చేసి పళ్ళు, దీనికి వచ్చేసి ఆ dark colour lavender with notch green, ఎల్లోకి డార్క్ గ్రీన్, బ్లూ కి డార్క్ పింక్, లైట్ గ్రీన్ కి డార్క్ పింక్, ఇట్లాగా కాంబినేషన్స్ అయితే వస్తాయండి పళ్ళు పాటలు. ఎందుకంటే ప్రతి ఒక్క శారీ మనం అయితే ఓపెన్ చేయలేం కదా, సో అందుకని మనం వివరంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఒక శారీ కూడా మనం అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది మేడం.
ఓకే, వీటిలో కూడా మనకి బుటీస్ అనేవి అయితే చేంజెస్ అవుతున్నాయి అండి. క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయండి.
ఇదిగోండి
స్మాల్ బుటీస్ నుంచి బిగ్ బుటీస్ వరకు అయితే చేంజెస్ అవుతున్నాయి. మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చారు శ్రావణ మాసం స్పెషల్ కింద.
ఇప్పుడు ఇందులో మనకి లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ మనం అయితే అందజేస్తున్నామండి కస్టమర్స్ కి. ఇదిగోండి మేడం బ్లౌజ్ ఏంటి అంటే మనకి పళ్ళు ఎండ్ లో ఏదైతే వస్తుందో డిజైన్ సేమ్ అదే డిజైన్స్ లో బ్లౌజ్ పీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
ఇదిగోండి మేడం శారీ,
జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
మనకి శారీ స్టార్టింగ్ నుంచి కట్టు చెంగు దగ్గర మనకి ఫుల్ డిజైన్ అయితే వస్తుందండి. అసలు ఈ బడ్జెట్ లో మనకి వచ్చేసి కట్టు చెంగు దగ్గర డిజైన్ అయితే రాదు మేడం, ప్లెయిన్ అయితే వస్తుంది. సో మనం ఈ ఐటమ్ ని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే తీసుకొచ్చాము. మీరు హోల్సేల్ కాన్సెప్ట్ లో టెన్ శారీస్ ట్వంటీ శారీస్ తీసుకోవాలన్నా మీకు ఈ ప్రైస్ ఎక్కడ రాదు. బట్ మనం సింగిల్ శారీ కూడా ఇదే ఆఫర్ ప్రైస్ లో సెవెన్ ఫార్టీ నైన్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో సెట్ కి వచ్చేసి సిక్స్ పీస్ వస్తాయి.
చాలా మంచి ఆఫర్ అండి.
Ten piece six piece above తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఎయిటీ ఫైవ్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, బల్క్ గా తీసుకున్నా ఇంకా స్పెషల్ ప్రైస్.
బల్క్ గా తీసుకున్నా కూడా స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము.
Okay
six piece and above తీసుకోండి, కుప్పడం పట్టు చీరలు ఆరు వందల ఎనభై ఐదు రూపాయలకి పొందండి.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి శ్రావణ మాసం స్పెషల్.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ మీటర్స్ అండ్ ఎబో ఖచ్చితంగా వస్తుందండి. సిక్స్ మీటర్స్ లోపు అయితే పొరపాటును కూడా రాదు. అది కూడా మనం క్లియర్ గా మెన్షన్ చేస్తాం.
ఓకే,
మనం ఏ శారీ చూపించినా క్రిస్టల్ క్లియర్ గా శారీ మెజర్మెంట్ అనేది మెన్షన్ చేస్తానే ఉంటామండి ఎప్పటికప్పుడు,
ఏ స్టౌట్ గా ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా సరిపడేటట్టు.
సరిపోతుందండి.
ఓకే అండి, ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి అండి. వీటిలో ఏ కలెక్షన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ అయితే స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి షేర్ చేయండి అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
చూపించేదంతా మనం కలంకారీ బ్లౌజెస్ అండి. మనకి బంచ్కి వచ్చేసి ట్వంటీ పీస్ అయితే వస్తుంది. ఇదంతా ప్యూర్ కాటన్ తో వస్తుంది. అదే ఇదేంటంటే స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు, అంత బాగుంటుంది క్వాలిటీ. కలంకారీ డిజైన్స్ అండి. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో ప్రతి వాళ్ళు బ్లౌజెస్ పెట్టమని కింద కామెంట్ సెక్షన్ లో నాకైతే వస్తుంది. సో అందుకని వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ ఒకటి షేర్ చేయడం జరుగుతుంది. వన్ మీటర్ అయితే వస్తుందండి ఇది ఐటమ్.
ఓకే,
బండిల్ కి ట్వంటీ పీస్ వస్తాయి. ఇలా ట్వంటీ పీస్ బండిల్ తీసుకున్న వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ కి one metre.
One metre pure Kalamkari వస్తుందండి.
Okay,
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, స్టిచ్చింగ్ చేయించుకునే విధంగానే ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇదిగోండి ఇట్లా అయితే ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
ఓకే
కస్టమర్స్ ఎన్ని బండిల్స్ కావాలని ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాము. Hundred piece, two hundred piece ఇట్లా కూడా ఈ ఐటమ్ మీద ప్రొవైడ్ చేస్తాము. బండిల్ కి వచ్చేసి ట్వంటీ పీస్ పడుతుంది. ట్వంటీ పీసెస్ వస్తాయి. ఏ సింగిల్ పీస్ అన్న తీసుకోండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే వస్తుందండి.
ఓకే
ఇది ఐటమ్ కంచి బోర్డర్ తో వచ్చేసిన కోటా శారీస్ అండి. దీని పేరు స్వస్తిక్ పట్టు అని వచ్చింది. మనకి ఇది ఏంటంటే కస్టమైజేషన్ బాగా యూజ్ అవుతుంది. ఈ ఐటమ్ ని మనం బాగా అయితే సేల్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే చిన్న వీవింగ్ మిస్టేక్ గానీ ఏమన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు అన్న విధంగా మనకి ఈ ఐటమ్ అయితే వచ్చింది. బట్ ఇందులో మేమైతే బండిల్స్ టు బండిల్స్ అమ్మ, మాకు ఎక్కడ అయితే రిమార్క్ అయితే లేదు. సో ఇవాళ దీన్ని మనం మంచి ఆఫర్ ప్రైస్ లో ఇవ్వడం అయితే జరుగుతుంది. Just four seventy five rupees only అండి. ఇందులో ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, four seventy five rupees only అండి. ఇందులో సిక్స్ వస్తాయండి సెట్ కి.
ఓకే, చాలా లాంగ్ బార్డర్.
ఇలా సిక్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ థర్టీ ఫైవ్ లో ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి.
ఓకే, హోల్సేల్ గా పర్పస్ తో కావాలి అన్నా కానీ మంచి రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నారండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి.
బోర్డర్ చాలా హైలైటింగ్ గా ఉందండి, చాలా బాగుంది బోర్డర్ అనేది.
ఇదంతా శారీ వస్తుంది. మనకి ఈ బడ్జెట్ లో అసలు పొరపాటున కూడా రాదండి. కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ పర్పస్ లో మనం ఈ ఐటమ్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. కస్టమర్స్ ఎన్ని పీసెస్ కావాలన్న ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి.
ఓకే, ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి డిజైన్.
కలర్ కాంబినేషన్స్ కూడా డస్టీ కమ్ డార్క్ చార్ట్ ఇట్లాగైతే మనకి రావడం జరిగింది. సో దీన్ని మనం ఈ ఇంత లో బడ్జెట్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సిక్స్ ఫిఫ్టీ ఎబో మనం సేల్ చేసాము. దాన్ని ఇవాళ four seventy five single sari and four saris set తీసుకున్న వాళ్ళకి ఫోర్ థర్టీ ఫైవ్ లో ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారండి. ఈ కలెక్షన్ అయితే తప్పకుండా మిస్ చేసుకోకండి అండి. ఇంకా మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.